స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లకు.
మన అందరి మీదకి వచ్చేసిన మన వడ్డే కులస్తులందరికీ ఫస్ట్ పేరు పేరు నమస్కారం. మన వడ్డే గోపన్న జయంతి జిల్లాల కాజీపేటలో వడ్డే గోపన్నది ప్రోగ్రాం జరుపుకున్నాం.
మంచి చేయటంలో పాటు శత్రువుని ఏ విధంగా చేయాలనే దాంట్లో కూడా రాటు తేలిన గొప్ప నాయకుడు. మరి వారి జయంతి సందర్భంగా మనం కేవలం పూల మాలలకే అంకితం కాకుండా వారి యొక్క ఆశయాలను కూడా, వారు చేసిన పోరాటం ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైన త్యాగాలతో చేసిందో వాటిని మనందరం అనుసరించిన రోజే నిజమైన జయంతి ఉత్సవాలు చేసుకున్నది అని భావించాలి మనం. ఇవాళ వారి చరిత్ర కూడా చాలా మటుకు, ఎందుకంటే రెండు వందల పంతొమ్మిది వేముల జయంతి అంటే అది ఎప్పటి నాటిది మనం గుర్తు చేసుకోవాలి. చాలా మందికి తెలియదు, కానీ వీరి మీద ప్యాంప్లెట్స్ కానీ ముద్రించి వీరి చరిత్ర తెలిసే విధంగా, ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా ప్రచారం చేయవలసిందిగా అధ్యక్షులకు సమ్మయ్య గారికి, సంపత్ గారికి ఈ ప్యాంప్లెట్ మంచిగా చదివించి చదివించే విధంగా ముద్రించి, కాకపోతే నేను డబ్బులు ఇస్తే ముద్రించండి, పేపర్లలో న్యూస్ పేపర్లలో పెట్టిస్తే వీరికి ఇక్కడికి వచ్చిందంటే చాలా నాకే సగం తెలుసు, తెలియదు. కాబట్టి వీరి గొప్ప చరిత్ర ఉన్నది, దీనిని ప్రజలకు తెలిసే విధంగా చేసిన రోజే మనం నిజమైన నివాళులు అర్పించినది అవుతాం. కాబట్టి మరి మీ అందరూ కూడా నిజంగా చెప్పాలంటే వడ్డెర సంఘంలో ఉన్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ నా ఎలక్షన్లప్పుడు కష్టపడి ముందుకొచ్చి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు కష్టపడి నా మీద ప్రేమ అభిమానంతో మీరు అన్నా మేము మీ ఉన్నా మీ ఎంబట అని చెప్పి సమ్మయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి నా గురించి ప్రచారం చేసి చేసిండ్రు. మీ రుణం తప్పకుండా తీర్చుకుంటా. మీ సమస్యల మీద ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను తప్పకుండా మీ వెనువెంట ఉంటానని మనవి చేస్తూ.